హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత మా మహన్య బేబీతోనే ఒక రెండు మూడు రోజులు టైం స్పెండ్ చేసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి నుండి ఆమెకి ఇష్టమని బాలామృతంతో లడ్డూలు చేసిన అయితే వీడియో తీద్దామని చెప్పేసి ఆమె మాట్లాడింది.
బాలామృతం
వినండి ఆమె ఏం చెప్తుందో సరదాగా.
చూడండి బాలామృతం.
బాలామృతంతో లడ్డూలు చేసినాము, మీరు కూడా చేసుకొని తినండి.
ఇది ఇక్కడ పెడదాం.
లడ్డు చెయ్యి నువ్వు మన ఫ్రెండ్స్కి లడ్డు చూపి.
వచ్చింది
సూపర్. ఇంకా గట్టిగా ప్రెస్ చేయి, బలమంతా యూజ్ చేసి ఇట్లా.
వచ్చింది ఫ్రెండ్స్, ఏదో మంచి వచ్చింది.
గట్టిగా వచ్చు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని
ప్లీజ్ నాన్ సబ్స్క్రైబర్స్
వ్యూస్ ఉన్నాయి కానీ సబ్స్క్రైబర్స్ లేరా? సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వ్యూస్ లేవు. మొత్తం చూడండి వీడియో,
ప్లీజ్ నా కోసం,
గట్టిగా చెప్పు.
ప్లీజ్ నా కోసం
ఏం చేయాలి?
సబ్స్క్రైబ్, షేర్
లైక్, కామెంట్
చేసుకోండి ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్. మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాలామృతంతో లడ్డు చేసుకొని తినండి.
అమ్మమ్మ ఎక్కడుంది అనుకుంటారా? హైదరాబాద్లో ఉంది.
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
అమ్మమ్మ ఎక్కడుంది అనుకుంటారా? హైదరాబాద్లోనే ఉంది. ఎవరైనా రావాలంటే అమ్మమ్మ రావచ్చు, ఓకేనా?
రావచ్చా? కానీ మేము అడ్రస్ చెప్పము, మీరే వెతుక్కుంటూ రండి. ఇది తీస్తున్నావా?
మమ్మీ డిలీట్ చేయ.